హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను తమలపాకుతో బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్ తీసుకున్నానండి. జల్లించి పెట్టుకున్న శనగపిండి ఇందులో వేసేసుకోవాలి. కప్పు శనగపిండి తీసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. చెక్ చేసుకుని కావాలంటే వేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా. ఈ బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల గుల్లగా పొంగుతూ బాగా వస్తాయి అన్నమాట అండి. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ పల్చగా కాదు, అలా అని మరీ థిక్గా కాదండి, మిడిల్గా కలుపుకోవాలి పిండిని. మొత్తం బ్యాటర్ అంతా కూడా ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. తమలపాకులు ఇలాగ కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి నీట్గా. చూడండి, ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం ఇలా వేసి పిల్లలకి వన్ వీక్లీ వన్స్ పెడితే వాళ్ళకి కఫం, దగ్గు అనేవి ఉండవు అనమాట. నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక చూపిస్తాను. ఆయిల్ హీట్ అయిందేమో చూద్దామండి. కొంచెం పిండి వేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు తమలపాకుని ఇందులో మనం ఇలా పెట్టుకోవాలండి పిండిలో. చూసారు కదా నేను ఎలా పెట్టానో, ఇలా తీసుకోవాలి. పిండిలో ఇలా పెట్టుకుని ఇలా ముంచి తీయాలండి. తీసి వేసుకోవడమే. ఒకటి ఒకటిగా వేసుకోవాలండి. నేను బాండి చిన్నది పెట్టాను కదా, అందుకు ఒకటి ఒకటి వేస్తున్నాను. దీన్ని పక్కకు టర్న్ చేస్తున్నాను. ఇవ్వండి ఎలా కుక్ అవుతుందో చూస్తారు కదా. అది తమలపాకు కూడా లోన కుక్ అవి చాలా బాగుంటుందండి. మనం తింటుంటే చాలా బాగుంటుంది. ఫ్రై అయిపోయిందండి, తీసేసుకుందాం. చూడండి ఆకు షేప్లో ఎంత బాగా వచ్చిందో బజ్జీ. నెక్స్ట్ ఇంకోటి కూడా వేసి చూపిస్తానండి. చూడండి, మొత్తం పిండిలో ఇలా ముంచుకోవాలండి. దీన్ని ముంచుకుని ఇలా తీసుకుని అంతే అండి, ఇలా వేసేసుకోవడమే. ఇప్పుడు పక్క టర్న్ చేసుకుందాం. చూడండి పొంగితే ఎంత బాగా వస్తున్నాయో బజ్జీలు. ఇదిగోండి, ఇది కూడా ఫ్రై అయిపోయింది, తీసుకుంటున్నాం. చూసారు కదా ఆకు షేప్లో ఎలా పొంగుతుందో బజ్జీ, ఎంత బాగా వచ్చాయో చూడండి.
అంతే అండి, మొత్తం అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి చూపిస్తాను మీకు. అయిపోయిందండి, తీసేస్తున్నాను. తీసేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. స్టవ్ ఆపేస్తున్నాను. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా తమలపాకు బజ్జీ ప్రిపేర్ అయిపోయిందండి. చాలా గుల్లగా చాలా బాగుంటాయండి ఇవి. హెల్త్కి కూడా చాలా మంచిది పిల్లలకి ఇలా చేసి పెట్టడం వల్ల. చూడండి ఎంత బాగా వచ్చాయో, గుల్లగా మెత్తగా చాలా బాగుంటాయి. లోన ఆకు కూడా కుక్ అయిపోద్దండి. కుక్ అయిపోయి చాలా బాగుంటుంది. దీంట్లో స్టఫింగ్ ఉల్లిపాయ, నిమ్మరసం, కొద్దిగా సాల్ట్, కారం వేసుకుని పెట్టుకోవచ్చండి ఇష్టం ఉన్నవాళ్ళు. చాలా అంటే చాలా బాగుంటాయండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.